నమస్కారం అందరికీ. ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ బ్యాలెట్ నిబంధనల్లో వచ్చిన కొన్ని ముఖ్యమైన మార్పుల గురించి మాట్లాడటానికి నేను ఇక్కడ ఉన్నాను. మీరు మొదటిసారి ఓటు వేసేవారైనా, అనుభవజ్ఞులైన ఓటరైనా, ఈ మార్పులు మీ ఓటింగ్ అనుభవాన్ని ప్రభావితం చేయగలవు. కాబట్టి వెంటనే ప్రారంభిద్దాం. ముందుగా ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఒక ముఖ్యమైన ఆదేశం: రిటర్నింగ్ ఆఫీసర్ సంతకం ఉన్నా లేకపోయినా, బ్యాలెట్ పేపర్ వెనుక సీలు ఉన్నా లేకపోయినా పోస్టల్ బ్యాలెట్ను చెల్లనిదిగా పరిగణించకూడదు.
ఏపీలో పోస్టల్ బ్యాలెట్ చెల్లుబాటు విషయంగా ఈసీ కీలక సూచనలు చేసింది. బ్యాలెట్ పేపర్ వెనుక వైపున రిటర్నింగ్ అధికారి సంతకం ఉన్నా లేకున్నా, సీల్ లేదని పోస్టల్ బ్యాలెట్ ఇన్వాలిడ్ చేయకూడదని ఆదేశాలు. రిటర్నింగ్ అధికారి సంతకానికి పోస్టల్ బ్యాలెట్ చెల్లుబాటుకు సంబంధం లేదని స్పష్టం చేసిన సీఈఓ, పోస్టల్ బ్యాలెట్పై గెజిటెడ్ అధికారి సంతకం ఉన్నా లేకున్నా సీల్ లేదని బ్యాలెట్ చెల్లదని చెప్పకూడదని ఆదేశాలు జారీ చేశారు. ఓటరు తమ బ్యాలెట్ పేపర్లో ఓటు సక్రమంగా వేశారా లేదా అన్న విషయాన్ని మాత్రమే చూడాలని స్పష్టం చేసిన ఈసీ. ఏపీలో అన్ని జిల్లాల ఎన్నికల అధికారులకు ఆదేశాలు జారీ చేసిన ఏపీ సీఈఓ.